రాజమహేంద్రవరం నగరంలో ఇసుక కొరతతో నిర్మాణాలు ఎక్కడికక్కడే ఆగిపోయాయన్నది ఒక వాస్తవం. అయితే ఇది తీర్చేందుకు నగరానికి లేదా రూరల్ ప్రాంతానికి చెందిన సుమారు 300 మంది యువకులు ఇసుకనే వ్యాపారంగా చేసుకున్నారు. అంతవరకు బాగానే ఉంది. దానికి ప్రభుత్వ అనుమతి ఉందా లేదా అనే విషయం కూడా పక్కన పెడితే, వాళ్ళు సుమారు 100 నుంచి 150 మోటార్ సైకిళ్లు వివిధ రకాల వెహికల్స్పై ప్రతిరోజు ట్రాన్స్పోర్ట్ అనేది వాళ్ళు చేస్తున్నారు. ఒక బండిపై 5 నుంచి 6 బస్తాలు వేసుకుని విపరీతమైన స్పీడుతో స్థానిక ఉమా కోటిలింగేశ్వర స్వామివారి ఆలయం ముందు నుండి కూడా వెళ్లడం, అక్కడకు వచ్చిన యాత్రికులు ఆ వేగానికి ఏమవుతారో, ఎవరి మీద వాళ్ళు పడతారో అనే భయంతో బిక్కుబిక్కుమంటూ కూర్చోవడం శోచనీయం. అలాగే ఇక్కడ ఎంత వ్యాపారం జరుగుతుంది అంటే ఒక బస్తా వచ్చేసరికి సుమారు 160 రూపాయలకు అమ్ముతున్నారనేది పలువురి మాట. ఇక్కడ తిరిగే వాహనాలన్నిటికీ మ్యాక్సిమం సుమారుగా మనం గమనించినట్టయితే చాలా వెహికల్స్కి, మోటార్ వెహికల్స్కి నెంబర్ ప్లేట్లు సరిగా లేకపోవడం ఒక ఆలోచన రేకిస్తుంది. ఏంటంటే అది ఒకవేళ ఎవరినన్నా ఢీకొని ఆ వెహికల్ అక్కడి నుంచి వెళ్ళిపోతే ఆ గాయపడ్డ వ్యక్తికి ఏదైనా జరిగితే ఎవరు బాధ్యత వహిస్తారు? అలానే మీరిక్కడ వీడియోలో ఒక ఆటోను చూడొచ్చు. ఈ ఆటోపై పేరు ఊరు ఏమీ ఉండదు. విపరీతమైన లోడుతో విపరీతమైన స్పీడుతో వెళ్తుంది. అదేమయ్యా అంటే ఎవరికి వాళ్లే వస్తున్నారండి, మామూళ్ళు పట్టుకెళ్తున్నారు కదా, మమ్మల్ని ఎవరు ఆపుతారు అంటున్నారు. ఎవరు వస్తున్నారు, ఎవరు మామూలు పట్టుకెళ్తున్నారు? ఇంత భారీ స్థాయిలో ఈ ఇసుక రవాణా మీరు ఒక్కసారి ఈ చిత్రంలో గమనిస్తే వాళ్ళు ఏ విధంగా చేరుస్తున్నారు, ఏ ఏ ప్రాంతాల్లో చేరుస్తున్నారు అనేది కూడా క్లియర్గా మీరు చూడొచ్చు. అంటే దీన్ని అడ్డుకోవాల్సిన అధికారులా లేకపోతే ఎవరైనా సరే, మరి వాళ్ళు చెప్పేది ఎవరికి వాళ్లే వస్తున్నారు, మామూలు పట్టుకెళ్తున్నారు అంటే వచ్చేవాళ్ళు ఎవరు? ఇది అందరికీ తెలిస్తే మరింత బాగుంటుంది. ఎందుకంటే ఏదైనా ప్రమాదం జరిగితే ఆ తర్వాత గాయపడ్డవాడుకి సమాధానం ఎవరు చెబుతారు, ఎవరు ఎవరికి సమాధానం చెబుతారు? దీనికి తోడు ప్రజాప్రతినిధుల దగ్గర నుండి కూడా ఎవరైనా వీళ్ళ విషయంలోకి వెళితే అభ్యంతరాలు వస్తున్నాయనేది వినవస్తుంది. అంటే ప్రమాదాలు చెయ్యండి, వ్యాపారాలు దొంగ వ్యాపారాలు చేసుకోండి, మీ ఇష్టం వచ్చినట్టు మీరు వెళ్ళిపోయి ఎవరికి ప్రమాదమైనా మేము చూసుకుంటామని ప్రజాప్రతినిధులు ఏమైనా హామీలు ఇస్తున్నారంటారా? అయితే ఈ విషయమై ఎవరి చర్యలు తీసుకుంటారు, ఏం చేస్తారు అనేది వేచి చూడాలి. ఒక పక్క భారీగా నిల్వలు, ఒక పక్క నిల్వలు పెట్టడానికి సంబంధించిన సామాగ్రి పట్టుకెళ్లడం, అక్కడ నిలవ ఉంచడం, ఇదంతా కూడా ఒక భారీ స్థాయిలో ఇక్కడ సుమారు 100 నుంచి 150 మోటార్ వెహికల్స్ పై ఇసుక రవాణా అవుతుంది. ఒక మోటార్ సైకిల్కి వచ్చేసరికి 30 నుంచి 40 ట్రిప్పులు వేస్తున్నారు అనేది ఒక సమాచారం.
ఒకవేళ అదే జరిగితే 30 ట్రిప్పులే చూసుకున్నట్టయితే ఒక ట్రిప్పుకి 5 బస్తాలు చొప్పున 150 బస్తాలు ఒక వ్యక్తి పట్టుకెళ్తున్నాడు. 100 మంది పైన మోటార్ సైకిళ్లపై ఇది వెళుతుంది. ఎంత ఇసుక వెళుతుంది, ఎక్కడికి వెళుతుంది, ఇది అధికారులే తేల్చాలి. ఒకవేళ మామూళ్ళు తీసుకుంటున్నది అధికారులా వేరే వాళ్ళ, ఇది కూడా తేల్చాలని పలువురు కోరుతున్నారు. ఎందుకంటే ప్రజలు ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకుంటున్నారు. ఈ విషయాన్ని మీరు డైరెక్ట్గా పేపర్ మిల్ మల్లయ్యపేట క్వార్టర్స్ యువతల నుండి అటు కాతేరు కావచ్చు, ఇటు కోటిలింగాలపేటలో కావచ్చు, ఎక్కడైనా ఒక్క 10 నిమిషాలు వెయిట్ చేస్తే రాకెట్స్ వచ్చినంత స్పీడ్లో, రాకెట్ స్పీడ్లో వెహికల్స్ రావడాన్ని మీరు గమనించవచ్చు. వీళ్లపై చర్యలు లేకపోవడం శోచనీయం. వీళ్లపై తగు చర్యలు తీసుకుని ప్రజల ప్రాణాలకు రక్షణ కల్పించాల్సిందిగా పలువురు కోరుతున్నారు.
SS Developers Rajahmundry, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers very spacious atmosphere. Our project amenities: club house, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers, 100% Vastu, 24/7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers Rajahmundry. Visit at www.ssdevelopers.net.